నేటి రాశి ఫలాలు. makara rasi. makara rasi వారికి ఈరోజు సమాజంలో పెద్దల నుండి అరుదైన ఆహ్వానాలనేవి అందుతాయి. అలాగే కొన్ని వివాదాలకు సంబంధించి సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకునే ఊరట చెందుతారు. ఇక ఈరోజు నూతన వస్తు వాహన లాభాలను పొందుతారు. ఇక మకర రాశి వారు అనుకున్న పనులు అనుకున్న విధంగా ఈరోజు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సహోద్యోగుల సహకారం, ఉన్నతాధికారుల అండదండలను పొందగలుగుతారు. ఇక ఈరోజు మకర రాశి వారు కొత్త వ్యక్తుల పరిచయం వలన నూతన వ్యాపారాన్ని ప్రారంభించి మంచి లాభాలను పొందుతారు. అలాగే నూతన భాగస్తులను పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు మకర రాశి వారు బంధుమిత్రులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. మకర రాశి వారికి ఈరోజు అంతా యోగదాయకంగా ఉంటుంది. ధనధాన్య అభివృద్ధి కలుగుతుంది. మంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. ఇక సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక వైద్య రంగం వారు మంచి లాభాలను అందుకుంటారు. రాజకీయ నాయకులకు అనుకూలత అనేది కనబడుతుంది. వ్యవసాయదారులకు పంట లాభ సూచనలు కనబడుతున్నవి. ఇక షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు మకర రాశిలోని దంపతుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మకర రాశి వారికి కొత్త వ్యక్తుల పరిచయం ఈరోజు మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే శుభకార్యాలను నిర్వహిస్తారు. ఆకస్మిక ధనలబ్ధితో అవసరాలు తీరిపోతాయి మరియు రుణాలను కూడా తీర్చగలుగుతారు. ఇక చిన్ననాటి మిత్రులను కలుసుకొని మీ అభిప్రాయాలను పంచుకుంటారు. ఇక ఈరోజు మకర రాశి వారు దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ఆస్తి వివాదాలు ఎవరికైతే నెలకొని ఉన్నాయో అవి పరిష్కరించబడతాయి. ఇక మకర రాశిలోని వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో తగినంత లాభాలు అందడం వలన సంతృప్తి చెందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధులను సక్రమంగా నిర్వర్తించి అందరి ప్రశంసలను పొందుతారు. ఇక పారిశ్రామికవేత్తలు, రాజకీయవేత్తలకు కీలక సందేశం ఒకటి అందుతుంది. అలాగే విదేశీయాన సూచనలు కూడా కనిపిస్తున్నవి. ఇక మకర రాశిలోని విద్యార్థులు అందిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని మంచి ఫలితాలను పొందుతారు. ఇక ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి కుటుంబంలో ఉన్న సమస్యలు తీరి ఊరట అనేది కలుగుతుంది. ఇక మకర రాశి వారికి అదృష్ట రంగులు ఆకుపచ్చ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు మకర రాశి వారు హనుమాన్ పూజలు చేయడం వలన మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.